చంద్రబాబు కల నిజం కాబోతోంది అంటున్నారు. రీసెంట్గా గడిచినటువంటి చంద్రబాబు 70వ పుట్టినరోజు గిఫ్ట్ అదేనని అంటున్నారు. టీడీపీ నేతలు, ఇతర సెలబ్రిటీలు ఇదే అంశంపై స్పందిస్తున్నారు. మరోసారి సీఎం చంద్రబాబేనని తేల్చి చెప్తున్నారు. ఈసారి కూడా అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం పార్టీయేనని మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఆయన రీసెంట్గా చేయించినటువంటి ఒక సర్వేలో ఈ విషయం బయటపడిందని అంటున్నారు. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట్లు కుమ్మరించిన అధికారంలోకి వచ్చేది మాత్రం తెలుగుదేశం పార్టీ అని చెప్పుకొచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ, తెలంగాణ సీఎం కేసీఆర్ అన్నతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కోట్లు ఖర్చు పెట్టారని ఆయన చెప్పుకొచ్చారు. దాదాపు 150 నియోజకవర్గాల్లో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారని ఆరోపించారు. వైకాపా కోట్లు ఖర్చు పెట్టినా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, 100 సీట్లు పక్కా అంటూ జోస్యం చెప్పారు. సీఎం చంద్రబాబు సమీక్షలపై వైకాపా అనవసర రాద్ధాంతం చేస్తోంది అంటూ ఆరోపించారు. ఎన్నికల తర్వాత కూడా సీఎం సమీక్షలు చేయొచ్చని ఈసీనే చెప్తోందని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, తెలంగాణ సీఎం కేసీఆర్లకి ఈసీ నిబంధనలు వర్తించవా అంటూ మండిపడ్డారు. బీజేపీలో ఉంటే తప్ప ఎవరూ వ్యాపారాలు చేసుకోవద్దా అని నిలదీశారు సోమిరెడ్డి. చంద్రబాబు పేరు వింటేనే మోడీకి నిద్ర పట్టట్లేదని వ్యాఖ్యానించారు. ఏపీలో ఈ ఎన్నికలు ఈసీకి మాయని మచ్చగా మిగిలిపోతాయని అన్నారు. అధికారుల్ని ఏకపక్షంగా బదిలీ చేస్తే ఈసీ స్వయంప్రతిపత్తి లేనట్టే అని ప్రశ్నించారు. 72 ఏళ్ల దేశ చరిత్రలో ఇలాంటి ఈసీని ఎప్పుడూ చూడలేదని అన్నారు. వీవీప్యాట్లు లెక్కించేందుకు ఎందుకు భయపడుతున్నారో చెప్పాలని నిలదీశారు మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అలాగే హీరో శివాజీ కూడా చంద్రబాబుకి శుభాకాంక్షలు తెలిపారు. దేశం గర్వించేలా, యావత్ భారత జాతి ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా మీ యొక్క విజన్ త్వరలోనే సాకారం కావాలవుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.